Has declared August twenty-third to be celebrated throughout the country and the entire world as a National Space Day. The event marking this, all of you are aware that the day belongs to the Chandrayaan three satellite.
Sadhguru Sai Saraswati, Sadhguru Sai Saraswati, Brahmadev Sati Bharati, Brahmadev Sati Bharati, Vedmata Sai Bhagavati, Sadhguru.
దినోత్సవానికి నన్ను అతిథిగా ఆహ్వానిస్తాను నేను ఎప్పుడు ఊహించలేదు. ఎందుకంటే నేను శాస్త్రవేత్తని కాదు.
నేను శాస్త్రవేత్తని కాదు, నాకు ఆశ్చర్యం కలిగింది నన్ను ఆహ్వానించినందుకు. అంటే ఏది కోరుకున్నా జరుగుద్ది అనేది ఇంకోసారి ప్రూవ్ అయింది నా జీవితంలో. I would like to uh, convey to you, it's always been my desire to come to Sriharikota, right from my childhood. దేనికో చెప్తాను మీకు. నేను నెల్లూరులో చదువుకున్నాను. అంటే మాకు అంటే ఆ రోజు అంటే నేను వచ్చిన కొత్తలో ఎలా ఉందంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయింది అనుకుంటా, ఫైవ్ ఇయర్స్ అయింది ఆర్యభట్ట శాటిలైట్ లాంచ్ చేసి. So it was brimming with energy, అంటే ఒక సైంటిఫిక్ ఒక జోష్ ఉండేది స్కూల్స్లో, మా టీచర్స్ అలా చెప్పేవారు. సో నాకు కొంచెం ఆ సైంటిఫిక్ ఇంట్రెస్ట్ ఉండేది, క్యూరియాసిటీ, సైంటిఫిక్ క్యూరియాసిటీ. సో ఇలా ఆలోచిస్తున్నప్పుడు నన్ను మా టీచర్ ఏం చేస్తుందంటే, నేను ఎక్కువ అడుగుతూ ఉండేవాడిని టీచర్ని, ఇదేంటి అదేంటి ఎక్కువ అడుగుతూ ఉంటే ఆవిడ విసుగొచ్చి నన్ను, నేనే ఉన్నదేమో సిక్స్త్లోనో సెవెంత్లోనో, ఆవిడ నా ప్రశ్నలకు విసుగు వచ్చేసి ఒక పని చేసి నీకు రైట్ పనిష్మెంట్ అని చెప్పి నన్ను ఆర్యభట్ట సైన్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా చేసి పెట్టాను. ఎందుకంటే మాట్లాడకుండా ఉంటాను. ఆవిడ ఇచ్చిన మొదటి అసైన్మెంట్ ఏంటంటే, ఒక ఆర్యభట్ట మన శాటిలైట్ మొదటి ఉపగ్రహం, అది దీన్ని మోడల్ చేసి పట్టుకురంటారు మీరు అందరూ. ఎలా చేయాలో తెలియదు. పేపర్లు వేసాం, గీసాం, చెక్క ముక్కలు తెచ్చుకున్నాం, కార్డ్బోర్డులు తెచ్చుకున్నాం, ఇరిగిపోయినాయి, ఊడిపోయినాయి, గ గమ్ములు దొరికేవి కావు. ఏదో బ్లూ కలర్ గమ్ము ఒకటి ఉండేది, క్యామ్లిన్ గమ్, అదేసి ఇరి ఊడిపోయేది. So that set me thinking to make a simple model like Aryabhatta, how difficult it is, then how come our scientists are able to make it, launch it in orbit? అది ఒక మొదటి ప్రశ్న నాకు. That's how I have great reverence for our scientist. మన శాస్త్రవేత్తల మీద చిన్న ఆ వయసులో చిన్న మోడల్ తయారు చేయడానికి ఇబ్బంది పడిపోయాం, కష్టపడ్డాం. ఆఖరికి మా టీచర్కి చిన్న అది కొంచెం దాదాపుగా అది ఆర్యభట్ట శాటిలైట్ లాగా ఉందా లేదా అనేది ఉండేది, అది కొంచెం ఇట్లా వంకరగా ఉన్న అది ఇచ్చాం ఫైనల్, అది నేను సాధించిన అచీవ్మెంట్. అలాంటిది శాస్త్రవేత్తల మీద ఎందుకు నాకు అంత గౌరవం అంటే, అపరిమితమైన గౌరవం అంటే, మా అమ్మ ఒకసారి అమెరికాలో కూడా ఒక స్పీచ్లో చెప్పాను, ఈ భారతదేశం ఎందుకు గొప్పది అంటే, ప్రారంభమే శ్రీహరికోటకు వస్తే సరస్వతి సూక్తంతో ప్రారంభించడం నాకు చాలా ఆనందంగా అనిపించింది.
ఒక్కొక్క దేశంలో ఒక కల్చర్లో చదువు చెప్పే దేవతకి ఏ పేరైనా పెట్టుకోవచ్చు, కానీ మనం పెట్టుకున్న సరస్వతి దేవి, ఆ సరస్వతి దేవికి మనం ఇచ్చే ఆ నివాళి, ఆ కృతజ్ఞత అది చాలా ఆనందం కలిగిస్తుంది. అంటే శ్రీహరికోట సక్సెస్ ఇవన్నీ నాకు ఆలోచిస్తే, ఇందాక
ఫోటో తీలే తీలేను తీలేను మార్చాను అనుకో మూడు.
మన రాజరాజన్ గారితో మాట్లాడుతుంటే మేము చాలామంది విద్యార్థుల్ని సిటీస్లో ఉన్న స్కూల్స్ కానీ ఎక్కడో మారుమూల ఉన్నారు, very interiors of India, interiors of Bharat. We go there and we reach out, we try to identify them, we try to educate them. వాళ్ళు లేకపోతే మనం లేని రోజు. చిన్నప్పుడు ఎప్పుడో శ్రీహరికోట టూర్కి తీసుకెళ్తారని చెప్పి స్కూల్లో ఒక మాట చెప్తే నేను చాలా రిమెంబర్ లేదు, ఒకరోజు వెళ్ళాలి వెళ్ళాలి, but it took me forty years plus రావడం. అందుకే నేను ఏదైనా కోరిక కోరుకుంటే జరుగుతుంది, కానీ బలంగా కోరుకోవాలి, అది ఎలా వస్తుందో తెలియదు మనకి. స్కూల్లో నేను సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదువుకున్నప్పుడు విద్యార్థిగా రావాలనుకున్నది చూద్దాం అనుకున్నది. వాళ్ళంతా లోపలికి ఎలవ్ చేయరు, అసలు పోలీస్ అంతా ఉంటారు, మిలిటరీ వాళ్ళు ఉంటారు, అసలు లోపలికి ఎలవ్ చేయరు. నాకే విపరీతం కోరిక, నేనేంటి వెళ్ళకపోతే ఏమైనా జరగకపోతే ఏం చేస్తానంటే ఊహించుకున్నాను. ప్రతిసారి నేను శ్రీహరికోటకు వచ్చినట్టు లోపలికి వెళ్తే పోలీసులు అడ్డు పెట్టినట్టు ఆ థాట్ అసలు వెళ్ళనిచ్చేది, ఆలోచనలోనే వెళ్ళలేకపోయాడు లోపలికి. బట్ నేను ఆ థాట్ వదిలేవాడిని కదా. ఫైనల్గా ఒకసారి మట్టి గేట్ దాకా వెళ్ళాను అంతే, అక్కడ ఆగి ఆగిపోయింది నా థాట్. కానీ నలభై సంవత్సరాల తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ డిప్యూటీ సీఎంగానే కాకుండా science and technology, forest and environment, Panchayat Raj ఈ శాఖలు తీసుకున్న తర్వాత నాకు ఈ పిలుపు రావడం నాకు అనిపించింది, it is cosmic intelligence, లేదంటే మనకు కనిపించని ఈ ఈ విశ్వం తాలూకు శక్తి నన్ను ఇక్కడ తీసుకొచ్చేలా చేసింది. ఇది నా కోరిక తీర్చడానికి ఒకటైతే, ఇంకొకటి నా కోరిక చిన్నప్పుడు అందుకే ఎందుకు దేవ మన కనిపించే శాస్త్రవేత్తలు కనిపించే దేవతలు మా అమ్మ ఎందుకు చెప్పిందంటే, అంటే సగటు భారతదేశంలో ఉన్న తల్లి తండ్రి ఎలా ఉంటారని చెప్పడానికి నా మా అమ్మ చాలా సగటు నిదర్శనం. రోజు మా అమ్మ సాయంత్రం దీపం లైట్ వేసేటప్పుడు దండం పెట్టుకుంటారు. Every time she used to switch on the light around evening time, she used to do with folded hands and she used to do namaskar. So I used to ask her, I said, whom you praying? Uh, she laughed and she, she didn't say anything on that. But I was questioning con- consistently. After three, four days, she said, uh, నేనేమనుకున్నాను, ఏ దేవుడికి పూజిస్తున్నావు అమ్మ, which God you praying? అమ్మంది Thomas Alva Edison కాదు.
ఎంత కాపుకుపోయిందంటే, ఎంత హత్తుకుపోయిందంటే సమాధానం. సో మా అమ్మ అంది, భగవంతుడు అంటే ఎలా ఉంటాడంటే, అసలు భగవంతుడు అంటే కాదు, మన భగవంతుడు ఎప్పుడు కనిపించడు, భగవంతుడు మా దైవ మనుష్య రూపేణ అన్నాను. అంటే భగవంతుడు మనిషి రూపంలోనే వస్తాడు. అలాగే మనకి శాస్త్రవేత్తలు మనుష్య రూపంలో ఉన్న దేవుడు. సో నాకు అది ఆ ఎంత హత్తుకుపోయింది అంటే ఆ పదం. అందుకే నాకు శాస్త్రవేత్తల మీద నాకు చాలా చాలా అపారమైన గౌరవం. సైన్స్ అండ్ టెక్నాలజీలో బడ్జెట్ లేదు సార్. రాజరాజన్ గారు, You must be assuming that I have a great budget. I'm sorry to say I don't have a budget. The state itself don't have a budget. So you can imagine what will uh, science and technology, what kind of budget will have. So, but nevertheless, we take inspiration from Shah. శ్రీహరికోటను ఎలా నిర్మించారు? ఇప్పుడు ఈరోజు రాష్ట్రం అతలాకుతలంలో ఉంది ఆర్థికంగా, చిన్న భిన్నం అస్తవ్యస్తంగా ఉంటే స్ఫూర్తిని ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అంటే శ్రీహరికోట నిర్మాణం నుంచి తీసుకోవచ్చు. We never had budget. ఎంత బడ్జెట్స్ ఉన్నాయి మన దేశానికి? స్పేస్ అంటే ఎంత బడ్జెట్స్ ఉంటాయి? Father of space program Vikram Sarabhai గారు ఎవరో ఒకటి బలంగా అనుకున్నారు, ఈ దేశంలో మాట్లాడాలి, నిర్మి మనం చేస్తాం, స్పేస్ ఎక్స్ప్లోరేషన్ జరగాలి. ఈ ఆర్యభట్ట లాంటి వాడు ఉన్న ఉన్నాడు మన దేశంలో. వేదాల్లో ఎక్కడ చూసినా మన నాలుగు వేదాలు, ఉపనిషత్తులు ఎక్కడో చోట కనిపిస్తూ ఉంటుంది. అబౌట్ మనకి రైట్ ఫ్రమ్ మాలిక్యూల్స్ దగ్గర నుంచి పంచభూతాల దగ్గర నుంచి రిఫరెన్స్ కనిపిస్తూనే ఉంటుంది. అలాంటి వాళ్ళు అనుకున్న ఆలోచన ఈ రోజున మనకి ఎట్లా అయిపోయిందంటే, నేను చిన్నప్పుడు ఇక్కడ ఉండేవాడిని నెల్లూరులోనే, ఎప్పుడు నేను వినేవాడిని, నాకు ఎప్పుడు వచ్చే అవకాశం లేదు. ఒక నలభై వేల ఎకరాల నేల ఇది, it's an island. నేను రాగానే అనిపించింది నాకు ఏ విజువల్ అయితే ఉండిపోయిందో నాకు అదే విజువల్ నేను చూస్తున్నాను ఈ రోజున. నేను హెలికాప్టర్ దిగుతూ ఉంటే ఎంత అందంగా అనిపించిందంటే, నేను చిన్నప్పుడు ఊహించుకునేదే కదా ఇలా ఇలా ఉంటుంది చూస్తూ ఉంటే, ఈ ఐలాండ్లో దిగ దిగి దిగ్గని నాకున్న ఒకటే ఒకటి ఏమనిపించిందంటే, ఇంత చక్కటి అడవి ఉంది ఏంటి అనిపించింది. అసలు ఇక్కడ ఎక్కడ రాకెట్లు ప్రయోగిస్తారు, మనకి భారతదేశానికి తలమానికంగా ఉండే ప్రయోగాలు జరుగుతాయి, అంతరిక్ష ప్రయోగాలు జరుగుతాయి, అట్లా అనిపించలేదంటే ఎక్కడ చాలా ఒక జంగల్లో ఉంది ఏంటి అనుకున్నాను. ఇందాక రాజరాజన్ గారు మాట్లాడుతూ ఉంటే ఆయన అడిగారు, నేను ఎందుకు పిలిచాను ఇక్కడికి, నేను కోరుకున్నాను ఇక్కడికి రావాలి అని అంటే, వన్, నువ్వు సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్, రెండు, నువ్వు పర్యావరణాన్ని ప్రేమించేవాడు. మేము కూడా అంటే ఆ సందర్భంలో చెప్పారు, ఈ నలభై వేల ఎకరాలు ఉన్న ఈ ఐలాండ్లో దాదాపు మూడు శా అంటే ఒక త్రీ హండ్రెడ్ పర్సెంట్ అటవీ శాతాన్ని పెంచాను. నాకు నిజంగా ఆనందం కలిగింది. లోపలికి ఎంటర్ అవుతుంటే కూడా నాకు అనిపించింది, ఎంత చిక్కగా ఉన్నాయి చెట్లు, ఇన్ని రకాల చెట్లు. The biodiversity, we have to take a lot of lessons from Shah. We have to take lot of lessons. ఇదే ఎంత గొప్పగా అంటే ఆయన అన్నది ఏంటంటే.